అన్నిటితో తల్లడిన రాష్ట్ర తల్లడిల్లిన రాష్ట్రం మనది. తల్లడిన రాష్ట్ర తల్లడిన రాష్ట్ర తల్లడిల్లిన రాష్ట్రంలో చేరి స్వాలంబన కోసం స్వాలంబన కోసం స్వాలంబన రాష్ట్ర డీజీపీ గౌతమ్ సావంగమన్ సావంగన్నకు గౌతమ్ సావంగమన్ సావంగన్నకు అమరవీరుల స్మన్స్ సంస్మరణ దివ దినోత్సవంగా సంస్మరణ దివ దినోత్సవంగా మన దేశం గత అరవై డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే తెలుసా? కులపరమైన కుల కులపరమైన అసమతుల్యం, సామాజిక ఆర్థిక రాజకీయ సౌద్యానాన్ని సౌద్యానాన్ని సామాజిక ఆర్థిక రాజకీయ సౌద్యానాన్ని అనేక ధర్మే అనేక ధర్మే ధర్మాల సమ్మేళన ఈ వందలు వేల మహానుయోధులు ఈ వందలు వేల మహానుయోధులు వీరి త్యాగాలు భావాలతో వారి స్వేద్వంతో వారి స్వేద్వంతో జాతీయ ఉద్యమం జాతీయ ఉద్యమం కార్పొరేట్ విద్య సంస్థల కోసం కార్పొరేట్ విద్య సంస్థల కోసం ప్రతి ఒక్క రాజకీయ నియా నియామకంలోనూ నియామకంలోనూ అక్క చెల్లెమ్మలకు ఆర్థికంగా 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 యాభై ఆరు కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్ కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన తొలి ప్రభుత్వం కూడా మనదే.
అదే ఇప్పుడు మామూలుగా ఆయన నిన్న చాలా గిలుపులు వదిలే.
మహిళల అభ్యుదయాన్ని అభ్యుదయాన్ని స్వాతంత్ర వజ్రోత్సవాలకు స్వాతంత్ర వజ్రోత్సవాలకు.
Hello A P, bye bye Y C P.